సహాయం చేశాడో చాలామంది అనుకుంటాం, ఇదిగో నేను అనుకున్న స్థితిలోనికి వెళ్ళలేకపోయా, నేను అనుకున్నది సాధించలేకపోయా, నేను అనుకున్నది పొందుకోలేకపోయా, దేవుడు నాకు మేలు చేశారంటారేంటి, దేవుడు నాకు మేలు చేశారంటారేంటి, దేవుడు నాకు మంచి చేశాడంటారేంటి అని అంటే ఆలోచన చేయండి. మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? చాలామంది ఉన్నారు. ఇదిగో మనము ఈ మాట నేను చెబుతున్నాను, కొద్ది కొన్ని సందర్భాలు మనం బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో తిరుగుతూ ఉంటే ఎంతమంది ఆ యొక్క ఏమీ లేని స్థితిలో కనీసము కప్పుకోవటానికి దుప్పటి కూడా చాలీ చాలని దుప్పటి, కనీసము సరి అయిన వేళకు తినడానికి కూడా ఆహారం లేక ఎంతమంది ఉన్నారో కదా, ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, ఇదిగో ఆరోగ్యం లేక తిన్న అరగక, తిన్న వాళ్ళు ఆ జీర్ణించుకోలేక ఇదిగో పడకల మీద ఎంతమంది ఉన్నారో కదా. వాళ్ళతో ఒకసారి పోల్చుకుంటే దేవుడు నీకు మంచి స్థితిని ఇవ్వలేదా? దేవుడు మంచి స్థితినే దయచేయలేదా? ఆయన నీకు మంచి స్థితినే ఇచ్చాడు. నీవు చక్కగా ఆహారం తీసుకొనగలిగిన స్థితిలో ఉన్నావు. ఇదిగో చక్కని కుటుంబం నువ్వు కలిగి ఉన్నావు, చక్కని ఇంటిని నీవు కలిగి ఉన్నావు, చక్కని బిడ్డలను నీవు కలిగి ఉన్నావు. నీ బిడ్డల గురించి నువ్వు ఎంత ఆనందంగా చెప్పుకుంటావు. మా బిడ్డలు ఈ స్థితిలో ఉన్నారండి, మా బిడ్డలు ఆ స్థితిలో ఉన్నారండి అని నీ పొరుగు వారికి, ఇరుగు వారికి ఎంత సంతోషంగా చెప్పుకుంటావో కదా. హల్లెలూయా. అన్నిటికన్నా మించి దేవుడు నీకు చక్కని ఆరోగ్యమును ఆయుష్ను ఆయన దయచేశాడు కదా. ఇంకా ఏం కావాలి నీకు? కొన్ని సందర్భాల్లో కోట్లకు అధిపతులై ఉంటారు, కానీ సరిగా ఒక కనీసం ఒక రొట్టె ముక్క తినడానికి కూడా వాళ్లకు ఆ ఆరోగ్యం లేదండి. తింటే అరిగించుకోలేరు, తింటే జీర్ణించుకోలేరు. వారందరికన్నా నీవు మంచి స్థితిలో లేవా? ఈ లోకంలో మంచి స్థితిలోని చక్కని ఆహారం తీసుకునే స్థితిలో లేవా అంటే ఉన్నావు. కనుకనే దేవుని నీవు నేను ఏం చేయాలట? స్తుతించాలి. హల్లెలూయా. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించే వారమై ఉండాలి. కేవలము మన జీవితాలు వాట దినములు వాటంతటికి అవి వెళ్ళిపోవడం కాదు, కానీ ప్రతి దినము కూడా మనము